స్థానిక కోరుకొండ రోడ్లో ఉన్న రామకృష్ణ మఠంలో భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస నూట తొంభైవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. శనివారం ఉదయం నుండి పలు విశేష పూజలు, హోమాలు, భజనలు నిర్వహించారు. ఉదయం ఐదు నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జపం, ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ఐదు నిమిషాల వరకు మంగళహారతి, సుప్రభాతం, వేద పఠనం, భజనలు, స్వామి ప్రజ్ఞానాదానంద, ఆ తరువాత భజనలు, గ్రంథ పఠనాన్ని స్వామి సేవ్యానంద నిర్వహించారు. ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు స్వామి రఘువీరానంద ఆధ్వర్యంలో విశేష పూజ నిర్వహించగా భక్త బృందం భజనలు చేసింది. స్వామి రఘువీరానంద ఆధ్వర్యంలో హోమం నిర్వహించిన తరువాత స్వామి సేవ్యానంద, స్వామి పరిజ్ఞేయానంద ప్రసంగించారు. రామకృష్ణ మఠాన్ని పుష్పాలతో అందంగా అలంకరించారు. రామకృష్ణ పరమహంస విగ్రహానికి పుష్పమాలలు అర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఆయన స్థాపించిన రామకృష్ణ మఠం ద్వారా అన్ని వర్గాల ప్రజలకు విశేషమైన రీతిలో సేవలు అందుతున్నాయని పేర్కొన్నారు. అనంతరం ఆరతి, పుష్పాంజలి నిర్వహించి భోజన ప్రసాదం పంపిణీ చేశారు.